హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా హెల్దీ అయినటువంటి నిల్వ పచ్చడి అనేది చేసి చూపిస్తాను. దానికోసం నేను ఒక మూలి తీసుకున్నాను. అలాగే దీని ఆకులు కూడా నేను తీసుకుంటున్నాను. వీటితోటి చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి నిల్వ పచ్చడి అనేది చేసి చూపించడానికి వీటికైతే నేను ఒక మూలి తీసుకుంటున్నాను. అలాగే కొన్ని ఆకులు నేను తీసుకుంటున్నాను. మూలి అంటే అందరూ ఇష్టపడరు, కానీ మూలి తినటం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఒక మూలి, కొన్ని ఆకులు తీసుకున్నాను. కారానికి సరిపడినటువంటి పచ్చిమిర్చి తీసుకున్నాను, కొన్ని టమాటాలు. ఇప్పుడు నేను ఇందులోనికి ఒక పెద్ద కట్ట పుదీనా తీసుకుంటున్నాను. నేను లేత కట్ట తీసుకున్నాను కాబట్టి కాడలతో సహా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని నేను శుభ్రంగా కడిగేసి సన్నగా కట్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇందులోనే మూలి ఆకులు కూడా నేను కట్ చేస్తాను. ఈ మూలి తినటం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేది ఏమాత్రం ఉండదు. చాలా హెల్త్ అనేది చాలా బాగుండిద్ది. చూడండి, ఈ విధంగా ఆకులు కూడా నేను కట్ చేసి తీసుకుంటున్నాను. మూలి ఆకులు చాలామంది పడేస్తుంటారు, కానీ అలా చేయకండి. ఇప్పుడు నేను పచ్చడి కోసము ఆయిల్ లేకుండా నేను పచ్చిమిర్చి, మూలి తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని డ్రైగానే నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా చేయటం వల్ల మనకి మూలీలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండిద్ది పచ్చడి అనేది. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ జీరా తీసుకున్నాను. వీటిని కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. మనకి కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి కొంచెం అంటే కొంచెం ఆయిల్ నేను తీసుకుంటున్నాను. మనము పోపు కనుక తీసుకునే వాళ్ళమైతే దీంట్లోకి కొంచెం ఆయిలే తీసుకోవాలి ఫ్రై చేసేటప్పుడు. మనకి పోపు అవసరం లేదు అనుకున్న వాళ్ళైతే చక్కగా ఇవి ఫ్రై చేసేటప్పుడే ఎక్కువ ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు నాకు ఈ విధంగా ఫ్రై అయిపోయింది. ఇందులోనికి నేను కడిగి కట్ చేసినటువంటి టమోటాలు కూడా నేను తీసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసి, ఇవి త్వరగా మనకి ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ కూడా నేను తీసుకుంటున్నాను. ఇందులోనికి నేను కొన్ని లసన్ కూడా నేను తీసుకుంటున్నాను. నేను తీసుకుంది కొత్త వెల్లుల్లి కాబట్టేసి తొక్కుతోటి నేను వేస్తున్నాను. ఇప్పుడు వీటిని కూడా నేను ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనికి కడిగి కట్ చేసినటువంటి మూలి ఆకులు ప్లస్ పుదీనా ఇవి కూడా నేను సన్నగా కట్ చేసి తీసుకుంటున్నాను.
వీటిని చక్కగా మనము ఫ్రై చేసుకుంటే ఇవి మనకి త్వరగా ఫ్రై అయిపోతున్నాయి. ఇప్పుడు పుదీనాలో ఉన్న వాటరు, టమోటాలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవంతా కూడా డ్రై అయ్యే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. మనకి పచ్చడి మంచి టేస్ట్ తోటి కొన్ని రోజులు నిల్వ ఉండాలంటే ఇందులోనికి కొంచెం చింతపండు అనేది తీసుకోవాలి. నేనైతే కొంచెమే తీసుకుంటున్నాను. ఇవంతా కూడా మనము వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా ఈ పచ్చడి కొన్ని రోజులు నిల్వ ఉండిద్ది. చూడండి, ఇప్పుడు నాకైతే డ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని నేను చల్లార్చేసి చక్కగా మిక్సీలో మెత్తగా కాదు, అలాగని తొక్కులుగా కాదు, బరకగా ఈ విధంగా కనుక మనం పచ్చడిని మిక్సీ పట్టుకుంటే మనకి దీని టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. మీకు రోలు ఉంటే రోట్లో కూడా చక్కగా దంచుకుంటే ఇంకా ఆ టేస్ట్ సూపర్గా ఉండిద్ది. ఈ విధంగా మనం దంచుకున్న దాన్ని మనం ఇప్పుడు పోపు అనేది పెట్టుకున్నాము. మనకి ఏ మాత్రము కూడా వాటర్ లేకుండా కనుక మనము చేసుకున్నట్లయితే చాలా చక్కగా ఇది నిల్వ ఉండిద్ది. ఇప్పుడు నేను పోపు కోసము ఆయిలు, జీరా, అలాగే రాయి తీసుకున్నాను. అలాగే ఇందులోనికి కొంచెం పచ్చెనపప్పు తీసుకుంటున్నాను. వీటిని చక్కగా ఫ్రై చేసుకొని ఇందులోనికి ఆనియన్స్ కూడా నేను తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను తీసుకుంది ఒక్క మూలి, కొన్ని ఆకులు కాబట్టేసి నాకు ఎక్కువ రోజులైతే రాదు కాబట్టి నేనైతే ఇందులోనికి ఆనియన్స్ కూడా నేను తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ కనుక చేసుకోవాలనుకుంటే కొంచెం చింతపండు ఎక్కువ తీసుకోండి. అలాగే కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ తీసుకుంటే ఇది చాలా రోజులు నిల్వ ఉండిద్ది. చక్కగా నిల్వ ఉన్న పచ్చడిలోకి ఆనియన్స్ మాత్రం తీసుకోవద్దు. ఇప్పుడు నేను కచ్చా పచ్చగా దంచినటువంటి లసన్ కూడా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని నేను ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా తీసుకుంటున్నాను. అంతేనండి, చక్కగా వీటిని ఫ్రై చేసుకొని మనము మిక్సీ పట్టినటువంటి పచ్చడి దాన్ని కూడా ఇందులోకి తీసుకుంటున్నాను. ఇందులోకి తీసుకొని నేను ఒక 5 మినిట్స్ చక్కగా నేను ఫ్రై చేసుకుంటాను. ఎందుకంటే పుదీనాలో కొన్ని వాటర్ ఉన్నప్పటికీ కూడా మనం వేసిన ఆయిల్లో చక్కగా అది ఫ్రై అయిపోయి అలాగే డ్రై అయిపోతుంది కాబట్టి మనకి కొన్ని రోజులు పచ్చడి అనేది నిల్వ ఉండిద్ది. చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకొని మనము జార్లో స్టోర్ చేసుకొని పెట్టుకున్నట్లయితే మనకి ఇది కొన్ని రోజులు మాత్రమే ఉండిద్ది కాబట్టి మనకి ఎప్పుడు కావాలన్నా కూడా చక్కగా తీసుకొని రోటీస్లోకి, రైస్లోకి, దోశలోకి ఏ విధంగా అయినా మనం తీసుకోవచ్చు. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. మూలి అందరు ఇష్టపడరు, కానీ తింటేనే చాలా మంచిది.
మనకి రెండు రకాల మూలి దొరికిద్ది. మనకి కొంత తీపిగా ఉన్న మూలి దొరికిద్ది, కొంచెం కారంగా ఉన్న మూలి దొరికిద్ది. ఏదైనా పర్లేదు, హెల్త్కి చాలా మంచిది కాబట్టి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తప్పక తినవలసింది ఈ muli pachadi. ఈ మూలి తినటం వల్ల మన హెల్త్కి చాలా మంచిది, మన స్కిన్ కూడా చాలా బాగుంది. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి.